భారతీయుల రక్తంలోనే మ్యాథ్స్ నిగూఢీకృతమైందని state high school correspondent Rajeshwar అన్నారు. ప్రపంచ మ్యాథమెటిక్స్ డేను పురస్కరించుకొని నగరంలోని కాశ్మీరగడ్డ స్లేట్ హై స్కూల్లో పలు కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేపట్టిన మ్యాథ్స్ ప్రాజెక్టులను కరస్పాండెంట్ రాజేశ్వర్ వీక్షించారు. విద్యార్థులను సంబంధిత ప్రాజెక్టులపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పైథాగరస్ థియరంపై విద్యార్థులు చేపట్టిన ప్రాజెక్టు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ప్రముఖ మ్యాథమెటిషియన్ శ్రీనివాస రామానుజన్ పుట్టినరోజు సందర్భంగా మ్యాథ్స్ డేను సెలబ్రేట్ చేసుకుంటున్నామని కరెస్పాండెంట్ రాజేశ్వర్ అన్నారు. అయితే విద్యార్థులు గణితంపై ఉన్న ఉత్సుకతతో వివిధ రకాల చార్ట్స్, ఎక్స్పోలతో ప్రదర్శనలు చేపట్టారని తెలిపారు. మ్యాథ్స్ థియరంలను వినియోగిస్తూ ముందుకు సాగుతున్నారని చెప్పారు. అంతరిక్ష ప్రయోగాల్లో సైతం మ్యాథ్స్ ప్రాముఖ్యత కలిగి ఉందన్నారు. రానున్న రోజుల్లో మ్యాథ్స్పై ఇష్టంగా మార్చుకోవాలని సూచించారు. విద్యార్థులకు మ్యాథమెటిక్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. మ్యాథ్స్పై ఉన్న ఆసక్తితో వివిధ రకాల ప్రాజెక్టులను రూపొందించామని విద్యార్థులు తెలిపారు. భవిష్యత్తులో మరిన్ని ప్రాజెక్టులు రూపొందిస్తూ ఉన్నత స్థాయిలో నిలుస్తామన్నారు. అవకాశం కల్పించిన పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమంలో కరెస్పాండెంట్ రాజేశ్వర్తో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
రామానుజన్ గారి బర్త్డే సందర్భంగా మనమందరం కూడా మ్యాథమెటిక్స్ డేను మరి రంగరంగ వైభవంగా మరి సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ మన స్లేట్ స్కూల్లో కూడా విద్యార్థులందరూ కూడా మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఎగ్జిబిట్స్తో, వివిధ రకాలైనటువంటి ఎక్స్పెరిమెంట్స్తో, వివిధ రకాలైనటువంటి చార్ట్స్తో ఇవాళ మ్యాథమెటికల్ ఎక్స్పోను ఇవాళ మన మన స్కూల్ ప్రాంగణం లోపల ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మరి ఈ కార్యక్రమం లోపల పాల్గొనడం జరుగుతూ ఉన్నది. భారతదేశం యొక్క భారతీయ లోపల బ్లడ్లోనే మ్యాథమెటిక్స్ అనేటువంటిది మరి మన దాంట్లో లోపల మన బ్లడ్లోనే నిగూఢీకృతమైనటువంటి విషయం అందరికీ తెలిసిందే.
This Pythagoras theorem, in this uh, longest side is known as the hypotenuse, and that and this is the opposite side, and this is the adjacent side. Hypotenuse is equals to root of height square plus base square, and it is also said as A C square is equals to A B square plus B C square. In this hypotenuse, we can find the, we can extend the length up to thirty centimeters, which is thirty square plus thirty square is equals to ten thousand eight hundred.
This is my project. A plus B whole square is equals to A square plus B square plus two A B. A minus B whole square is equals to A square plus B square minus two A B. A plus B whole cube is equals to A cube plus three A square B plus three A B square plus B cube B square.
Today's my project is about algebraic identities. By this, the children who don't know the algebraic identities, they can learn very well.
My, my project is about L C M, how to find L C M. The children who don't know how to find L C M, they can do this by how we can find L C M by this.